Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియోలో అయితే చాలా చాలా వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. మీరు వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఒకటి రెండు కాదు, చాలా అంటే చాలా బ్లౌజెస్ అయితే ఉన్నాయి. చూడండి, ఇన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? నేను ఇవన్నీ శారీస్ చూపిస్తాను, అలాగే బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఇలా అని చెప్పేసి శారీ బిజినెస్ అయితే నేను చేయట్లేదండి. ఇవి శారీస్ నావి కాదు, నేను సేల్ చేయట్లేదు. ఇది ఒకటైతే గుర్తుంచుకోండి. ఎందుకంటే నాకు కామెంట్స్లో అడిగారనమాట, శారీస్ చూపిస్తున్నారు కదా మీరు శారీ బిజినెస్ చేస్తున్నారా అని చెప్పేసి. కాదండి, ఓన్లీ వాళ్ళ మ్యాచింగ్ గురించి శారీస్ ఇస్తూ ఉంటారు కదా, అలా మన దగ్గర ఉన్నవైతే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ శారీ చూడండి, ఇది నేను కట్టుకున్న శారీ. ఆల్రెడీ నేను ఈ వర్క్ అనేది ఇది కొంచెం డిఫరెంట్గా హ్యాండ్ ఇలా ఈ గీతలు అనేటివి ఇలా మీది నుంచి కిందికి ఇలా వాలుతున్నట్టుగా ఉంటాయి అనమాట. అయితే ఆ డిజైన్ని నేను ఇలా వేసాను. ఇది ఎలా చేంజ్ చేసి వేసాను అనేది ఆల్రెడీ మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే ఉంది. ఒకవేళ మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళైతే చెక్ చేయండి. తర్వాత స్టిచ్చింగ్ బ్లౌజ్ లుక్ ఎలా ఉందనేది కూడా ఆల్రెడీ ఇంకొక వీడియోలో కూడా చూపించాను. ఇవాళ ప్రజెంట్ ఏంటంటే నేను ఇలా కట్టుకొని మరీ చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఎలా అనిపించింది? మనకి ఇది రెడ్ అండ్ సిల్వర్ మొత్తం శారీలో మొత్తం ఇలా లైన్స్ లాగా వచ్చేసింది కాబట్టి నేను ఇలా లైన్స్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ డిజైన్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే ఇప్పుడు మొత్తం సమ్మర్ సీజన్ కదా, సమ్మర్లో మనకు కొంచెం శారీస్ అనేటివి కొంచెం కూల్గా, మెత్తగా, కంఫర్టబుల్గా ఉండాలన్నమాట. కాబట్టి ఇది ఈ శారీ అలా ఉందన్నమాట, చాలా మెత్తగా ఉంది ఇది. ఈ శారీ మీదకి కొంచెం ఇలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఓకేనా? ఫైనల్గా అయితే ఇది ఇలా వచ్చేసింది. ఇక మనం కస్టమర్స్ బ్లౌజెస్ అయితే చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, సేమ్ శారీస్ అయితే ఉన్నాయి. ఇలా 3 శారీస్ ఉంటాయి. ఇది ఒకటి పింక్ కాంబినేషన్ శారీ, బట్ శారీలో మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఇలా శారీ కలర్ చేంజ్ అయింది, దీంట్లో మాత్రం గోల్డ్ అండ్ సిల్వర్ అనేది కామన్గా వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇది పింక్ వచ్చేసింది. దీనిపైకైతే ఇలా పింక్ కలర్ది అప్పట్టు ప్లెయిన్ తీసుకొని, ఇది కొత్త డిజైనే, మనకు లో బడ్జెట్లో అయిపోతుంది. డిజైన్ అయితే మనకు 1000 కంటే లోపట్నే అయిపోతుంది అనమాట. దాదాపు ఈ వీడియోలో చూపించే ప్రతి డిజైన్ మనకు 1000 లోపట్నే అయిపోతుంది. చూడండి, ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇక్కడ వచ్చేసింది. అక్కడ ఇక్కడ రెండు లట్కన్స్ అయితే వేసి ఇచ్చేసాను. చూడండి, మీకు డిజైన్ దగ్గర నుంచి కూడా చూపిస్తాను. చూడండి, ఇలా సింపుల్గానే ఉంటుంది. ఫుల్ జరీ ఇచ్చేసాను కాబట్టి కొంచెం కాస్ట్ మనం థ్రెడ్ తోటి పెట్టుకో, ఒక కలర్ థ్రెడ్ ఒక్కొక్కటి జరీ అలా యూస్ చేసుకుంటే కొంచెం కాస్ట్ తక్కువ అవుతుంది. హ్యాండ్ అయితే బాగున్నాయండి. మనకు దీంట్లో హ్యాండ్ ఈ మోడల్లో హ్యాండ్స్ అనేటివి మనకు ఒక ఇంచుమించు 4 మోడల్స్ వరకు అయితే ఉంటాయి. నేను ఒక 3-4 మోడల్స్ అయితే వేసాను ఈ మోడల్ అనమాట. అంటే ఇలా వి షేప్ లాగా వచ్చేసి మధ్యలో లైన్స్ అనేటివి ఇలా నేను 3 మోడల్స్ వేసాను. ఇది కొత్తగా వేసింది అనమాట దీంట్లో.
కట్ వర్క్ వచ్చేసి వీ నెక్ లాగా వచ్చి, అంటే సారీ కట్ వర్క్ వచ్చేస్తుంది మొత్తం ఇలా వి లాగా వచ్చేసి దీంట్లో లైన్స్ ఉన్నాయి, సైడ్కి ఇలా డిజైన్ వచ్చేసి బూటీస్ కూడా ఉంది. అయితే దీనికి ఇక్కడ కింద పార్ట్ ఏంటంటే ఇప్పుడు శారీలో మనకి ఇక్కడ బార్డర్ వచ్చేసింది కదా, ఈ బార్డర్ అనేది వీళ్ళు ఇక్కడ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటా అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేను ఇక్కడ ఇంకా ఎక్కువ పైన బూటీస్ అయితే ఏమీ వేయలేదు, మీకు కావాలంటే వేసి ఇచ్చేస్తాను. ఓకేనా? ఇలా 2 హ్యాండ్స్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫైనల్గా ఈ శారీ మీదకి ఇది చాలా బాగా వచ్చేసింది. ఇంకొకటి బ్లూ శారీ, ఇది శారీ మొత్తం బ్లూ సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఈ శారీ వచ్చేసింది. ఈ శారీ మీదకి ఇది వేరే డిజైను, కొంచెం మోడల్ ఏంటంటే అలా వీలాగా కనిపిస్తుంది. హ్యాండ్స్ చూపించేస్తాను ఫస్ట్ చూడండి. ఇది ఈ మధ్య చాలా బ్లౌజెస్కి అయితే వేసాను నేను ఆల్రెడీ. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మీకు తెలియకుండొచ్చు, మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికైతే తెలిసే ఉంటుంది. ఈ డిజైన్ అనేది కలర్స్ చాలానే వేశాను, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే. బాగుంది కదా. ఇక్కడ దీనికి ఇలా బార్డర్ వచ్చేసి పైన లైన్స్ ఇక్కడ వచ్చేసి ఇది వస్తుంది. ఇది ఏంటంటే ఇలా వీ నెక్ అనేది కొంచెం పెద్దగా వచ్చి, అంటే వెడల్పు అనేది ఎక్కువగా పెరిగింది ఇక్కడ. ఈ వెడల్పు అనేది ఇక్కడ ఇంత పెద్దగా వచ్చింది. ఇంతకుముందు చూపించిన బ్లౌజ్కి ఏంటంటే ఇలా కొంచెం పొడవుగా వచ్చింది. అలా కొంచెం కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది, ప్రతి డిజైన్లో ఏదో ఒక వేరియేషన్ అయితే ఉంటుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఇలా చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అండ్ ఇక్కడ బ్యాక్ బుడీస్ అయితే ఇలా ఇచ్చేస్తాం. ఇది కూడా మనకి ఏంటంటే టోటల్గా మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను. సిల్వర్ జరీ ఇచ్చేసాను, గోల్డ్ జరీ ఇచ్చేసాను. అండ్ ఈ బ్లౌజ్ వచ్చింది కదా, ఈ బ్లౌజ్ కలర్ కూడా నేను కొంచెం యూజ్ చేశాను. అది డిజైన్ మీకు చూస్తే క్లారిటీ వస్తుంది చూడండి. దీని లోపల మనకు డ్రాప్ షేప్ అని ఉంది కదా, దీని లోపల ఇక్కడ నేను ఇచ్చేసాను అనమాట. ఇక్కడ బ్లూ లోపల ఇచ్చేసి దానిపైన గోల్డ్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ బ్లూ కలర్ కూడా హైలైట్ అవుతుంది అనమాట. ఈ డిజైన్కి అయితే ఇలా ఆప్షన్ ఉంది కాబట్టి మనం చేయడానికి వీలైంది. అలా ప్రతి డిజైన్లో అన్నీ చేయడానికైతే కుదరదు, దీనికి అలా సెట్ అయిపోయింది అనమాట. చూడడానికి దూరం నుంచి కూడా అసలు మనకు మగ్గం లుక్ లాగా కనిపించేస్తుంది. స్టిచ్చింగ్ తర్వాత ఇదైతే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా, ఇది అయిపోయింది కదా. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. అయితే యాక్చువల్గా ఈ శారీ ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, వీళ్ళకి ఇంతకుముందు ఈ బ్లౌజ్ డిజైన్ అయితే వేసి ఇచ్చాను. ఇది మళ్ళీ నాకు సైజ్కి ఇచ్చారనమాట. చూడండి, ఇది మనం రెగ్యులర్గా వేస్తున్నాం కదా లీవ్స్ డిజైన్. ఇది హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసింది. ఇక ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా. ఈ బ్లౌజ్ నేనైతే స్టిచ్చింగ్ చేయలేదు, జస్ట్ నాకు ఇప్పుడు సైజ్కి ఇచ్చారు కాబట్టి మళ్ళీ మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది ఈ బ్లౌజ్.
ఓకేనా? ఇక్కడ ఇంకొక శారీ చూపిస్తాను. ఈ శారీ చూపించే ముందు ఏంటంటే వీళ్ళు ఇది ఇంతకుముందు మన దగ్గర వేయించుకున్నారు చూడండి. ఈ మధ్య వేసాను డిజైన్, కొత్త డిజైన్ వీళ్ళ బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేసానని చెప్పేసి షార్ట్స్లో లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేశానండి. చాలా బాగుంది డిజైన్ అనేది, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసింది చూడండి. ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చింది. దీంట్లో గోల్డ్ కూడా ఎలా ఉందంటే లైట్ గోల్డ్ వచ్చేసింది, అలాగే సిల్వర్ అనమాట అంతే. హ్యాండ్స్ మాత్రం ఫుల్ హెవీగా వచ్చేసాయి, ఫుల్ హెవీగా ఉంది హ్యాండ్స్ అయితే. ఇలా చూపిస్తాను. ఇలా హ్యాండ్స్ అనేటివి చాలా బాగా నిండుగా వచ్చేసింది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అయితే ఇక్కడ ఇది. ఇప్పుడు ఈ వీడియోలో నేను 1000 బిలో అని చెప్పాను కదా, అలా అని చెప్పేసి ఇది 1000 బిలో కాదు. ఈ యొక్క బ్లౌజ్ మాత్రం మనకు 12కి ఎక్కువనే అవుతుందండి. ఎందుకంటే ఫుల్ జరీ యూస్ చేశాను, ఎల్బో హ్యాండ్లో వచ్చింది, అలాగే డిజైన్ కూడా కొంచెం స్టిచెస్ అనేటివి ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఇది 12కి ఎక్కువగానే ఉంటుంది. మిగిలినవైతే మనకు 1000 వరకు వచ్చేస్తాయి. అయితే వీళ్ళు ఇది సైజ్కి ఇచ్చారు శారీ. ఇది కొంచెం మనకు మెరూన్ అండ్ వైలెట్ మిక్సింగ్లో కలర్ ఉంటుంది కదా, ఆ షేడ్ వచ్చేసి శారీ మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి ఇలా వచ్చేసింది అనమాట. సేమ్ ఉన్నాయండి 3 శారీస్ అనేటివి. దీనికి బ్లౌజ్ అనేది నేను ఫస్ట్ పింక్ బ్లౌజ్ చూపించాను కదా, అదే డిజైను, కలర్స్ కూడా సేమ్ గోల్డ్ అండ్ సిల్వర్ అనమాట. ఇలా ఇది డార్క్ కలర్ ఉంది కదా అన్నిటికంటే, దీంట్లో మనకు డిజైన్ అనేది బాగా ఎలిమెంట్ అవుతుంది చూడండి. ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది డిజైన్. నేను ఫస్ట్ టైం వేస్తున్నా సరే ఫ్లవర్స్ మనకు కొన్ని డిజైన్స్ ఏంటంటే సింపుల్గా ఉన్న తక్కువ స్టిచెస్ మనకు తక్కువ ప్రైస్లో వచ్చినా సరే చూడడానికి బాగుంటుంది. అది ఎలా అంటే కలర్ కాంబినేషన్, ఇప్పుడు డార్క్ పైన సిల్వర్ అండ్ గోల్డ్, ఇది డార్క్ వచ్చేసింది కాబట్టి దీనిపైన రెండు కలర్స్ బాగా ఎలిమెంట్ అవుతున్నాయి. కొన్ని డిజైన్స్ మనకేంటంటే కలర్ కాంబినేషన్ బాగాలేదనుకోండి, ఎంత బాగా వేసినా అది అసలు హైలైట్ అవ్వనే అవ్వదనమాట. ఇక ఫ్రంట్ ఇలా వచ్చేసింది, బ్యాక్ ఇలా వచ్చేసింది, లట్కన్స్ కూడా ఇక్కడ రెండు ఇక్కడ రెండు అయితే ఇలా ఇచ్చేసాను. ఓకేనా? ఫైనల్గా అయితే బ్లౌజ్ ఇలా వచ్చేసింది అనమాట. ఇక ఇంకొక బ్లౌజు, ఇది శారీ మొత్తం ఇలా లైట్ వచ్చేసింది. ఇది సిల్వర్ అండ్ క్రీమ్ కలర్ ఉంటుంది కదా, ఆ మిక్సింగ్లో శారీ వచ్చేసి బార్డర్లో మొత్తం ఇలా వైలెట్ కలర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ శారీకి అయితే ఇదైతే కొత్త డిజైన్ అండి. వీళ్ళ బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేసాను, కానీ ఫుల్ ట్రెండింగ్లో ఉంది డిజైన్ అయితే. చూడండి, ఇది బ్యాక్ నెక్ ఇలా వచ్చేసింది.
ఈ డిజైన్కి అయితే మనకు బుటీస్ అనేది ఇవి ఎవ్వరు వేయకుండొచ్చు. ఇలాంటి బుటీస్ అయితే చాలా బాగున్నాయి చూడు. డిజైన్ కట్ వర్క్ వచ్చేసింది మొత్తం. మనకు యూట్యూబ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ డిజైన్ అయితే. అలాగే ఇన్స్టాలో కూడా ట్రెండింగ్ చాలా ఉంది ఇది. ఫ్రంట్ పార్ట్ అండ్ ఇక్కడ ఇచ్చేసి లట్కన్స్ అనేది ఇటు రెండు ఇటు రెండు లట్కన్స్ అయితే ఇచ్చేసాము. అయితే ఈ బ్లౌజ్ అనేది వాళ్ళు శారీలో బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ అనేది ఇక్కడ పైన పెట్టుకొని ఈ వర్క్ బార్డర్ అనేది ఇక్కడ కింద పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారు. ఓన్లీ నేను ఇలా బార్డర్ మాత్రమే వేసాను, బూటీస్ అలాంటివి అయితే ఏమీ వేయలేదు. ఓకేనా? చూడండి, ఇక్కడ దీంట్లో ఈ బార్డర్లో కట్ వర్క్ వచ్చింది కదా, ఈ కట్ వర్క్ అనేది నేను 2 టైమ్స్ వేసాను. ఎందుకంటే కొంచెం మనకు థిక్నెస్ అనేది బాగుంటుంది, నీట్గా ఉంటుంది, కొంచెం ఉబ్బెత్తుగా వచ్చినట్టు బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇలా ఈ కట్ వర్క్ మాత్రమే ఓన్లీ 2 టైమ్స్ వేసాను. రిమైనింగ్ వర్క్ మొత్తం 1 టైమే. కానీ ఈ కట్ వర్క్ కొంచెం మనకి ఇలా పట్టుకుంటే ఆ స్మూత్నెస్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి నాకు అలా బాగా అనిపించింది, అందుకే ఇలా వేసాను అనమాట. ఓకేనా? ఫైనల్గా ఈ శారీ మీదకి ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటైతే చాలా అంటే చాలా రోజుల తర్వాత వేస్తున్నానండి కచ్ వర్క్ డిజైన్. మన దగ్గర ఏంటంటే ఎవ్వరు ఎక్కువగా కచ్ వర్క్ డిజైన్స్ అనేది ఎక్కువగా అడగరు, చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటాము. శారీ చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది, గ్రీన్ వచ్చింది. ఇది బార్డర్లో మనకి ఇది కాపర్లో లైట్ వచ్చింది. దాని తర్వాత ఇక్కడ మనకు మెహందీ గ్రీన్ అనమాట, ఇలా వచ్చేసింది శారీ. శారీలో వచ్చిన బ్లౌజ్ మీదనే వాళ్ళు వర్క్ అయితే చేయమన్నారు. శారీలో మొత్తం ఇక్కడ ఈ కలర్ ఉంది కదా, ఇదే ఉంది బ్లౌజ్. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. కానీ శారీ క్లాత్ మీద వర్క్ చేయాలి అంటే ఆ వర్క్ పెట్టి తీసేంత వరకులో ఫుల్ టెన్షన్ అయితే అవుతుంది. ఒక్కొక్క క్లాత్ సరిగ్గా వస్తుంది, ఒక్కొక్క క్లాత్ ముడతలు అయిపోతుంది అస్సలు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే క్లాత్ ఫ్రేమ్కి సరిపోయినప్పుడు జాయింట్లు చేయాలి. ఇప్పుడు ఇది కూడా అలానే చేశాను, ఆల్రెడీ ఒక చిన్న వీడియోలో అయితే యాడ్ చేశాను. మనకు 3 సైడ్స్ జాయిన్ చేస్తేనే వర్క్ అయితే వచ్చిందనమాట. చూడండి నీట్గా వచ్చిందండి ఫినిషింగ్ అయితే, ఎక్కడ ఏం ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా వచ్చింది. చూడండి, గ్రీన్ శారీ కలర్ ఇచ్చేసి కాపర్ ఇచ్చాను అనమాట. అయినా సరే 2 కలర్స్ బాగా అనిపిస్తున్నాయి. మనకు బూటీస్ కూడా ఇలా హెవీగా ఇచ్చేసాను. ఇక్కడ ఈ కింద బార్డర్ అనేది ఏమి యూజ్ చెయ్యరు, ఓన్లీ బూటీస్. ఇక్కడ ఇది మాత్రం వచ్చేస్తుంది. ఇది కొంచెం పెద్ద వాళ్ళది అయితే నెక్ వాళ్ళకి ఎంత అంటే ఓన్లీ 6.5 లేదంటే 7 అంతే, అంతకంటే ఎక్కువైతే రావద్దు. 6.5 వాళ్ళ స్టిచ్చింగ్కి ఉంటుందన్నమాట. 7 అంటే ఒక హాఫ్ ఇంచ్ మనకు పైన షోల్డర్స్ దగ్గర జాయింట్కి అయితే వెళ్ళిపోతుంది కదా, అలా అనమాట. చూడండి నెక్ మొత్తం మిగిలింది ఇక్కడ స్కిప్ చేసి కింద పార్ట్ ఇలా వేసాను అనమాట. ఇలా వర్క్ చేయాలన్నప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది.
ఎందుకంటే ఖర్చు వరకు డిజైన్ని మనము ఇప్పుడు డిజైన్ మనకు 100 ఉంటుంది కదా, దాన్ని 90, 95లో చేస్తూ ఉంటాం కదా చిన్నగా కావాలన్నప్పుడు. ఖర్చు వరకు డిజైన్స్ని అలా అయితే చేయలేము, ఎందుకంటే అది ఆల్రెడీ ఉండడమే దగ్గరకు ఉంటాయి స్టిచెస్. దాన్ని ఇంకా దగ్గరికి చేసామనుకోండి మనకు నీడిల్ ఏమవుతుందంటే కుట్టిన దాని మీదే కుట్టి కుట్టి అక్కడ నీడిల్ బ్రేక్ అయిపోవడము, లేదంటే బాబిన్లో ఏదో ప్రాబ్లం రావడము ఇలా అవుతుంది. కాబట్టి ఇప్పుడు 100 ఉందనుకోండి, 95 అంటే ఓకే, కానీ మరీ 80, 85 అయితే అస్సలు చెయ్యొద్దు. ఇలా అయితే స్కిప్ చేసుకుంటూ వర్క్ అయితే వేసుకోవాలి. ఒకవేళ నెక్ ఇది డీప్ అనేది ఎక్కువ తక్కువ అవుతాయి. ఇక విడత అంటే ఏం చేయలేము కదా, ఏదో ఒకటైతే చేయాల్సి వస్తుంది అది కూడా. కానీ చాలా ప్రాబ్లం అవుతుందండి ఇలాంటి చిన్న నెక్స్ వేయాలన్నప్పుడు. మనకు పెద్దవి ఎలా ఉన్నాయి అలా వేయడం అయితే ఒక ఎత్తు ఉంటుంది, ఇలా వీటిని అడ్జస్ట్ చేసి వేయాలంటే ఇంకో కష్టం ఉంటుంది. ఇది 7 ఇంచెస్ వరకు వేయాల్సి వచ్చింది. 7 ఇంకొంచెం ఎక్కువగానే వేసాను, చెప్తాను వాళ్ళకి. షోల్డర్ పైన ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉన్నదంతా జాయింట్. ఇక్కడ చూడండి మళ్ళీ వర్క్ అవుతుంటే ఇలా కొద్ది కొద్దిగా వర్క్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ వచ్చింది కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం మిషన్ దగ్గరనే ఉండాలి, అది అక్కడికి రాగానే ఆపి మనం ఇలా స్కిప్ చేసుకొని వర్క్ అయితే చేయాల్సి వస్తుంది. ఇది చాలా కష్టమైన వర్క్ ఇలాంటివి అయితే. ఇక ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. కానీ శారీ క్లాత్ అడ్జస్ట్ కావడం చాలా కష్టం అండి, చెప్తే అర్థం చేసుకోరు ఎవరు కొంతమంది. హ్యాండ్ మాత్రం ఇలా వచ్చింది, హ్యాండ్స్ బాగున్నాయి. ఈ డిజైన్ ఇంతకుముందు కలర్ కాంబినేషన్ వేసింది, చాలా అంటే చాలా బాగుంది. మనకు బ్లూ మీద స్కై బ్లూ గోల్డ్ అనేది అలా వేసాను అనుకుంటా మేబీ, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్. కుందన్స్ కూడా పెట్టేశాను లైట్గా, కొంచెం ఇది టెంపుల్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. ఇది కచ్ వర్క్ డిజైన్ అనమాట, చాలా రోజుల తర్వాత వేసింది. ఓకేనా, మీకు ఇది ఎలా అనిపించింది? సారీ, ఇంకొక బ్లౌజ్ ఉంది, మీరు అప్పుడే వీడియో స్కిప్ చేయకండి, క్లోజ్ చేయకండి, ఓకేనా. ఇది ఒకటి ఏంటంటే ఓల్డ్ శారీ, చాలా రోజులు అయిపోయిందంటే ఈ శారీ కట్టుకొని. బ్లౌజ్ అనేటివి వాళ్ళకు ఈ బ్లౌజెస్ రావట్లేదు కాబట్టి ఇప్పుడు అలా అప్పట్టు ప్లెయిన్ క్లాత్ తీసుకొని మన దగ్గర ఇప్పుడు పికాక్ డిజైన్ కూడా వేస్తున్నాం కదా ఈ మధ్య బాగానే, ఆ డిజైన్ అయితే వేయించుకున్నారు. మగ్గం వర్కులో మెరుస్తున్నట్టుగా ఉంది. మనం శారీలో కొంచెం గ్రీన్ అండ్ మెరూన్ షేడ్ ఉంది, మీకు కనిపిస్తుంది కదా, గ్రీన్ అండ్ మెరూన్ షేడ్ ఉంది దీంట్లో. కాబట్టి దీంట్లో మెరూన్ అండ్ గ్రీన్, కొద్దిగా వైలెట్, శారీలో వైలెట్ కూడా వచ్చేసింది, చూస్తే అర్థమైపోతుంది. ఈ బాక్స్లలో ఉంది వైలెట్ అనేది, violet, maroon and green, gold కూడా తీసుకున్నాను. ఇలా 4 కలర్స్ యూస్ చేస్తూ వర్క్ చేశాను. ఇది మనం శారీ కట్టుకున్నప్పుడు దీని లుక్ ఇంకా బాగుంటుంది. దూరం నుంచి అయితే చూడండి బాగా మెరుస్తుంది మనకు. ఇది పాట్ నెక్లో వచ్చేస్తుంది, పికాక్స్ డిజైను. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది, ఓకేనా. ఇక హ్యాండ్స్ అయితే మరీ ఎల్బో హ్యాండ్స్ కాదు, అలా అని చెప్పి షార్ట్ హ్యాండ్స్ కాదు, ఒక 7.5 ఇంచెస్ వరకు అయితే కావాలంటే ఇలా అయితే వేసాను.
బాగా చేసింది కదా ఇది కూడా. కలర్ కాంబినేషన్స్ ఓల్డ్ శారీస్వి చాలా డిఫికల్ట్గానే ఉంటాయి. ఈ శారీస్ ఇప్పుడైతే ఎక్కువగా రావట్లేదు, కానీ అప్పుడు ఆ కలర్స్ సెలెక్ట్ చేయడం కూడా కొంచెం కష్టమే అవుతుంది అనమాట. గోల్డ్ పైన గోల్డ్ కనిపించడం కూడా బాగుంటుంది, మంచిగా కనిపిస్తుంది. దీంట్లో గోల్డ్ కూడా బాగానే కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పటికైతే ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి. ఇవన్నీ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చింది, ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thank you very much. ఇలాంటి ఇంకా మంచి మంచి బ్లౌజెస్ అయితే చాలా ఆర్డర్ అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాను. ఓకేనా? ఇప్పటికైతే ఈ వీడియో అయితే క్లోజ్ చేసుకుందాం. బాయ్.